కేంద్రప్రభుత్వంపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో గతంలో ఆరు నుంచి ఏడు గంటలు పనిచేసేవారని తెలిపారు. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెచ్చిన కొత్త చట్టంలో పన్నెండు గంటలు పనిచేయాలంటూ ఫైర్ అయ్యారు.
ఉండ
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో పూర్తి నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేదని తెలిపారు. కానీ బీజేపీ చట్టంలో కేంద్రం ఇవ్వదని కేవలం అరవై శాతం మాత్రమే ఇస్తుందట అని షర్మిల ఆరోపించారు.
అద్భుతంగా పరిపాలన చేశాడు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. రైతులకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని మొదలు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు రైతులకి రుణమాఫీ చేశాడు. రైతులకి ఏ కష్టం వచ్చినా ఇన్సూరెన్స్ అయితేనేమి, లేక ఏ మద్దతు ధర అయితేనేమి, లేక గిట్టుబాటు ధర అయితేనేమి, సబ్సిడీలు అయితేనేమి, ఏ కష్టం వచ్చినా రైతుల పక్షాన్ని నిలిచాడు, పేదల పక్షాన కూడా నిలిచాడు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లక్షల కొద్దీ పేదలకు భూమి పంచడం అయితేనేమి, వన్ not eight అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో పథకాలను అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో మొదలుపెట్టిన పథకం ఇదే రాయలసీమలో బండ్లపల్లిలో మొదలైన పథకము మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అంటే కరువు పని అంటాం మనం, ఉపాధి పని కరువు పని అంటాం మనం. ఈ పథకము ఆ రోజుల్లో ఎంత బ్రహ్మాండంగా నడిపారు అంటే, ఆ రోజుల్లో మాకు డైరెక్ట్ గా పేమెంట్ ఇప్పించండి, మధ్యలో కమిషన్లు వద్దు, కమిషన్లు కట్టింగ్లు అవుతున్నాయి అంటే ఒకేసారి రాజశేఖర రెడ్డి గారు అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేపించాడు రాజశేఖర రెడ్డి గారు. అరవై లక్షల మందికి ఒకటేసారి అకౌంట్లు ఓపెన్ చేయించారు. అదే విధిగా ఎంతో మంది మహిళలు వచ్చి మాకు కూడా మగవారితో సమానంగా వేతనాలు కావాలి, కుటుంబ భారం మా మీద కూడా ఉంది, బిడ్డల భారం మా మీద కూడా ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారు ఆడవారంత కష్టం చేయలేకపోయినా కూడా సమానంగా వేతనాలు ఇవ్వాలి అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ తర్వాత ఫేజ్ టూ లో ఇదే ఉపాధి హామీ దేశమంతా అమలవుతుంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రూపొందించిన విధి విధానాలే మళ్ళా దేశమంతా కూడా అమలు చేయడం జరిగింది. అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఈ ఉపాధి హామీ పథకం అన్నది బ్రహ్మాండంగా జరిగింది. ముఖ్యంగా AndhraPradesh లో అయితే రాజశేఖర రెడ్డి గారు అసలు కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉండేవి ఆ రోజుల్లో. అంటే జాబ్ కార్డుకి ఇద్దరు నేసుకున్నా కూడా రెండు లక్షల ఇరవై ఐదు వేలకు పైగానే ఉపాధి హామీలో పని చేసేవారు. అంత అద్భుతంగా నడిపారు.